Hi everyone, welcome back to my channel my mini vlogs and tips. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో శారీస్ని ఎన్ని విధాలుగా fold చేసుకోవాలైతే తెలుసుకుందాము. పట్టు శారీస్ని, సిల్క్ శారీస్ని, కాటన్ అలానే సిఫాన్ శారీస్ని ఎలా fold చేసుకోవాలో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా పట్టు చీరనైతే తీసుకున్నానండి. తీసుకొని నార్మల్ ఫోల్డింగ్ నాలుగు ఫోల్డింగ్స్ అయితే చేస్తాం కదా మనము, అలానే ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసుకున్నాను. తర్వాత ఇంకో ఫోల్డింగ్ అయితే చేసి ఒక సైడు కొద్దిగా అయితే ఫోల్డ్ చేసి ఇంకొక సైడు ఇంకొక దాని మీదకైతే వేసేసాను. బ్లౌజ్ అయితే తీసుకొని నీట్గా శారీ కింద నుంచి అయితే పెట్టేశానండి, ముడతలేమీ లేకుండా. ఇలా కనుక మీరు sarees అయితే సెట్ చేసుకుంటే పట్టు చీరలైనా ఏమైనా బ్లౌజులైనా చాలా అంటే చాలా నీట్గా ఉంటాయి. ఇంకా వెనకాల నుంచి ముందరకైతే వేసి హుక్కులు అయితే పెట్టేశాను. ఇంకా షోల్డర్ వరకు హ్యాండ్స్ అంతా లోపలికే వేసేసానండి. వేసేసి ఇలా నీట్గా అయితే fold చేసుకుంటున్నాను. ఇలా చేసుకోవడం వల్ల మనకి పట్టు చీరలు ఎన్ని రోజులున్నా కూడా నలగవు, బీరువాలో కూడా చాలా నీట్గా ఉంటాయి. పెళ్ళిళ్ళకు ఫంక్షన్స్కి అలా వెళ్ళే అప్పుడు కూడా నీట్గా తీసేసి బ్యాగ్లో పెట్టుకున్న మనకైతే ఫోల్డింగ్ అయితే చెరగదు. ఇలా ఇంకా థ్రెడ్స్ ఏమైనా ఉంటే కట్టేసుకుంటే అంతే అండి. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది శారీ చూడ్డానికి కూడా. ఖచ్చితంగా మీరు కూడా పట్టు చీరలను అయితే ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాము. ఇదైతే నా ఎంగేజ్మెంట్ శారీ. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. పట్టు శారీస్లోనే ఇది ఇంకో మోడల్ అండి. ఎలా fold చేసుకోవాలో అయితే చూసేద్దాము. నార్మల్ ఫోల్డింగ్సే నా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసేసుకొని మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ అయితే చేసి ఇలా చిన్నగా అయితే మడతేసుకోండి. మడతేసుకున్న తర్వాత ఒక సైడ్ నుంచి మడతేసి ఇంకొక సైడ్ అయితే తీసి పాకెట్ లాగా ఇలా లోపలైతే పెట్టేసుకోండి. నీట్గా ఒక పాకెట్ లాగా అయితే మనకు ఉంటుంది. ఇలా కూడా fold చేసుకొని మనము బీరువాలో కనుక పెట్టేసుకున్నామంటే ఎన్ని రోజులున్న చీర అయితే చెక్కు చెదరదు. బ్లౌజ్ కూడా నీట్గా ఇలా పాకెట్లో లోపల అయితే పెట్టేసుకోవచ్చు. స్పేస్ కూడా ఎక్కువ అయితే పట్టదు మనకు బ్యాగ్లో కానీ లేదంటే బీరువా బీరువాలల్లో కానీ స్పేస్ అయితే ఎక్కువ పట్టదండి. చాలా నీట్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ శారీ అయితే చూద్దాము. ఫ్యాన్సీ టైప్ sarees అయితే చూద్దాము. ఇంకా యాంగ్లర్కి sarees తగిలిచ్చే అలవాటు ఉన్న వాళ్ళైతే ఇలా నీట్గా అయితే సెట్ చేసుకోండి. లేదంటే యాంగ్లర్కి ఎలా శారీ తగిలియాలో తెలియని వాళ్ళు కూడా చూసి ఈ వీడియోలో అయితే తెలుసుకోండి. ఇలా నార్మల్ ఫోల్డింగ్స్ అయితే చేసేసి యాంగ్లర్కి అయితే వేసేసేయండి. ఒక సైడ్ పొడుగ్గా ఒక సైడ్ పొట్టిగా అయితే వేసేసి పొడుగున్న సైడ్ నుంచి మళ్ళీ లోపలికి యాంగ్లర్ లోపలికి అయితే వేసేసేయండి. ఒక పాకెట్ లాగా అయితే వస్తుంది మనకి. అప్పుడు బ్లౌజ్ తీసి ఆ లోపల పాకెట్ లోపల అయితే పెట్టేయండి. లంగా కూడా ఇలా నీట్గా లోపల పెట్టేసుకోవచ్చు. అన్నీ ఒకే చోట నీట్గా అయితే ఉంటాయి. ఇలా ఈజీగా యాంగ్లర్కి అయితే తగిలిచ్చేసేయండి. సిల్క్ sarees are chiffon sarees ఎలా fold చేసుకోవాలో అయితే చూసేయండి. సిల్క్ sarees మనకి ఎంత చిన్నగా fold చేసినా fold అవుతాయి, లే fold అవుతాయి. కానీ మనము అలా బీరువాలో పెట్టినప్పుడు పైన చీర కింద చీర లాగేటప్పుడు పడిపోతూ ఉంటాయి కదా, అలా పడకుండా ఉండాలంటే ఈ టిప్ ట్రై చేయండి. ఇలా నార్మల్ ఫోల్డింగ్స్ అయితే చేసేసి ఒక సైడ్ నుంచి చిన్నగా మడతేయండి. మనకు ఇది చిఫాన్ కానీ లేదంటే సిల్క్ శారీ కానీ ఇలా ఫోల్డ్ చేస్తే ఫోల్డ్ అయితే అవుతుంది మనకు చిన్నగా. ఇలా చిన్నగా ఫోల్డ్ చేసి ఇంకొక సైడ్ నుంచి కొంచెం అయితే ఫోల్డ్ చేసి పాకెట్ లాగా అయితే వచ్చేస్తుంది. ఇలా పాకెట్ లాగా లోపలికైతే పెట్టేసుకోండి శారీని. అంతే, బ్లౌజ్ కూడా దాంట్లోనే పెట్టుకోవచ్చు. సిల్క్ sarees ఇలా మనం బీరువాలో పెట్టినప్పుడు కింద శారీ తీసేటప్పుడు ఇవైతే పడిపోవు, ఫోల్డింగ్ కూడా పడిపోదు. సిల్క్ sarees ఫోల్డింగ్స్ అలా పోతూ ఉంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా మనకు ప్రతిసారి మడతేసేటప్పుడు. ఈ విధంగా అయితే ఫోల్డ్ చేయండి, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. బీరువాల్లోంచి కబోర్డ్లోంచి కూడా ఇలా సిల్క్ శారీ ఈ విధంగా మడతేయడం వల్ల మనకేం జారిపోదు, అలానే ఉంటాయి. అలానే స్పేస్ కూడా చాలా తక్కువగా అయితే ఆక్రమిస్తాయి. మా వీడియో కనుక మ్యూజిక్ మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే కంపల్సరీ ఒక లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ ఇంకొకరికైతే వీడియో సజెస్ట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ శారీ అయితే చూద్దాము. ఇది కూడా ఫ్యాన్సీ టైప్ శారీ అయితే చూద్దాము. నా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసేసి ఒక సైడ్ కొద్దిగా ఫోల్డ్ అయితే లోపలికి చేసేసుకొని ఈ వీడియోలో చూపించే విధంగా అయితే ఫోల్డ్ చేసుకోండి, అటు సైడు ఇటు సైడు. ఇది కూడా ఒక పాకెట్ లాగా అయితే వస్తుందండి. ఇలా మనకి బయట కుచ్చుళ్ళు లోపలికి పెట్టేసుకోవడం వల్ల మనకి అవి బయటికి కనిపించకుండా లోపలికి అయితే వెళ్ళిపోతాయి. శారీ చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. అన్నిటికీ అలానే లోపలికి వెళ్ళిపోయేటట్టు అయితే ఫోల్డ్ చేసుకోండి శారీని. ఫోర్ ఫోల్డింగ్స్ చాలా నీట్గా ఉంటుంది. ఇలా పాకెట్లో లాగా లోపల పెట్టేటప్పుడు అటు సైడ్ ఇటు సైడ్ పట్టుకొని ఫోల్డ్ చేసి లోపలికి పెట్టేసి లోపల కూడా నీట్గా అనుకున్నారంటే మనకు శారీ ముడతలు పడదు, చాలా నీట్గా అయితే వస్తుంది. ఖచ్చితంగా ఈ టిప్స్ అయితే ట్రై చేయండి, కంపల్సరీ మీకు చాలా యూజ్ అవుతాయి. బీరువాలో కబోర్డ్స్లో కూడా స్పేస్ అయితే చాలా తక్కువ అయితే ఆక్రమిస్తుంది. ఫంక్షన్స్కి అలా వెళ్ళేటప్పుడు అయితే ఈజీగా బ్యాగ్లో చాలా స్పేస్ అయితే ఉంటుంది. ఇవి తక్కువ స్పేస్ ఆక్రమించడం వల్ల చాలా sarees అయితే మనము క్యారీ చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ శారీ అయితే ఫ్యాన్సీ టైప్ అండి. ఇది కూడా ఇది కూడా చూసేద్దాము. ఇది ఫస్ట్ ఎలా పట్టు శారీ అయితే ఫోల్డ్ చేసామో ఆ విధంగానే ఫోల్డ్ చేయండి. కాటన్ కాటన్ టైప్ ఇది. వీడియో యూజ్ అవుతుంది అన్న వాళ్ళకైతే కంపల్సరీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలా శారీస్ని ఫోల్డ్ చేసుకుంటారో కామెంట్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే కామెంట్ అయితే చేయండి. Bye bye.